లేదా ఒకరోజు ముందు పంచుతున్నటువంటి పెన్షన్లకి ప్రజల ఆదరణ పెరిగింది. ఎన్నికల ముందు ఏ హామీ అయితే ఇచ్చారో చంద్రబాబు గారు, పెన్షను మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామని మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు గారు. అంతేకాదు, విభిన్న ప్రతిభావంతులకి మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేశారు. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ అందించట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు పట్టింది, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచారు కేవలం. ఆ విధంగా మాయమాటలు చెప్పి ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ ఆ రోజు ప్రజలకు న్యాయం చేయలేకపోయారు, ఇచ్చిన హామీలు అమలు చేయలేక వైఫల్యం చెందారు. అందుకోసమే ఈరోజు నిన్న ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి వాగ్దానం నిలబెట్టబోతున్నారు చంద్రబాబు గారు. దానిలో ఈరోజు గ్యాస్ సబ్సిడీలో గ్యాస్ ఇస్తున్నారు, అంటే ఉచితంగా గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తున్నారు. గ్యాస్ సిలిండర్లు కొన్న వెంటనే నలభై ఎనిమిది గంటల్లో నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు గ్యాస్ సిలిండర్ ఖర్చు. ఈ విధంగా ఈరోజు ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఈరోజు అందజేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే పెన్షన్ మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేయటమే కాకుండా ఈరోజు కొత్త పెన్షన్లు కూడా, కొత్త సంవత్సరం వచ్చింది, అర్హులైన వాళ్ళు కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కొత్త పెన్షన్లు ఇవ్వడానికి, అర్హులైన వాళ్ళకి కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సంసిద్ధంగా ఉన్నారు. అర్హులందరూ కూడా దరఖాస్తులు పెట్టుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరికైతే అర్హత ఉందో అందరికీ పెన్షన్లు ఇస్తాం. అయితే భవిష్యత్తులో ఇల్లు లేని వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇల్లు అందించడం, అలాగే సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే హామీ ఇచ్చామో అవన్నీ కూడా అంచెలంచెలుగా అమలు చేస్తాం. ఈరోజు రాష్ట్రం పది లక్షల యాభై వేల కోట్ల అప్పుల్లో ఉంది. వైఎస్ఆర్ పాలనలో వాళ్ళు చేసిన పాపాలు ఇప్పటికీ ప్రజలు భరిస్తున్నారు. చంద్రబాబు గారి ప్రభుత్వం ఒక పక్క అప్పులు తీరుస్తూ, ఒక పక్క వడ్డీలు తీరుస్తూ, మొయ్యలేని భారాన్ని మోస్తూ, మరోపక్క వ్యవస్థలన్నీ గాడిలో పెట్టి సమర్థమైన పాలన ఇస్తున్నారు చంద్రబాబు గారు. సంక్షేమ పథకాలు పెంచారు, ఇంకా కొత్త వారికి కూడా అందజేయబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రజా ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉంది. అలాగే రైతు సంక్షేమ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. అందుకే రైతు గిట్టుబాటు ధర ఇవ్వడం జరుగుతుంది. అలాగే పండించిన ధాన్యాన్ని కొనడమే కాదు, కొన్న తర్వాత ధాన్యం కొన్న తర్వాత వెంటనే ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటల్లో రెండే రెండు రోజుల్లో వాళ్ళకి నేరుగా వాళ్ళ అకౌంట్కి డబ్బులేసి రైతులకి పంట పంటను కొంటున్నారు. గత ప్రభుత్వంలో చాలా అంటే వందల కోట్ల అప్పులు పెట్టారు. రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వలేదు. ఆరు నెలలు సంవత్సరం పాటు రైతులను ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి గతంలో. ఈరోజు అలాంటిది లేకుండా ధాన్యం కొన్న వెంటనే రైతాంగానికి డబ్బులు ఇస్తున్నందుకు రైతాంగం తరఫున నేను చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.